Welcome to R T V. నా పేరు గయాజ్. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఉదయగిరి ఎమ్మెల్యే mekapati chandrasekhar reddy మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
హెల్త్ ఎలా ఉంది
పర్వాలేదు, భగవంతుడి దయ వల్ల ఆరోగ్యరీత్యా హుషారుగా యాక్టివ్గా ఉన్నాను. ఏమి లోటు లేదు, భగవంతుడే సహకరిస్తాడు అనేది నా నమ్మకం. నేను మంచిగానే ఉన్నాను.
సార్? ఈ మధ్యన ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత మీ మీద నిందపడింది, మీ పార్టీకు పార్టీ నుంచి సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది, పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే మీరు పేరుకు ఎమ్మెల్యే, మీ పనులు ఏం జరగడం లేదు, ఆయన పెత్తనం ఏం లేదన్న ప్రచారం అయితే కూడా జరుగుతూ ఉంది, దాన్ని ఏమంటారు?
సార్? నేను ఇప్పుడు నేను పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఇండిపెండెంట్ ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యే వాల్యూస్ ఎమ్మెల్యేకి ఉంటాయి. నేను ఎమ్మెల్యేగా ఈ మధ్య ఆరోగ్యరీత్యా హైదరాబాద్లోను అక్కడ కాస్త రెస్ట్ తీసుకొని చూపించుకొని మూడు రోజుల కిందట నేను మరి నా స్వస్థానానికి వచ్చాను. ఇప్పుడు ఈ గ్రామంలో, మర్రిపాడు గ్రామంలో నా సొంత ఇంట్లో ఉన్నాను. నా దగ్గరికి వచ్చినటువంటి ప్రజలకి, లీడర్లకి వాళ్ళు అడిగినటువంటి పనులు అధికారులకు ఫోన్ చేస్తున్నాను. అధికారులు ఎమ్మెల్యేగా ఆలకిస్తున్నారు. సార్ వీలైతే చేస్తాం సార్ అంటున్నారు, వీలు కాకపోతే ఇది చేయలేమేమో అంటున్నారు. నాకు ఎవరు కూడా అధికారులు అడ్డం చెప్పే అంత నేను ఎప్పుడు చేసుకోలేదు. నాకు అధికారం ఉన్నా ఒకటే, అధికారం లేకపోయినా అధికారులతో మంచిగా ఉండే అలవాటు ఉంది కాబట్టి ప్రతి అధికారి కూడా అధికారం ఉన్నా లేకపోయినా కానీ నా మాటను మాత్రం నూటికి నూరు పాళ్ళు ఆలకిస్తున్నారు. ఎక్కడా కూడా మైనస్ కావటం లేదు. నేను నేను ప్రతి
అంటే ఈ ఈ మధ్యన మీ వెహికల్ని కూడా పోలీసు వాళ్ళు ఆపేశారు.
నా వెహికల్ అది నాదనేది కాదు, నా ప్రచార రథం అనే దాన్ని నేను ఆనాడు నా కాడ ఉన్నటువంటి స్నేహితుడు ఆయన శ్రీకాంత్ అని ఆయన వెహికల్ని అర్జెంటుగా కొనాల్సిన అవసరం వచ్చింది. దానికి లోన్ తీసుకోవటానికి చేయటానికి ఆయన ఫ్రెండు పేరుతో పెట్టడం జరిగింది. నేనేమో డబ్బు మొత్తం డబ్బు కట్టింది నేనే, ఆ డబ్బు కట్టాను, ఆయన పేరుతో వెహికల్ వచ్చింది. అది మాకాడనే ఉన్నది నా ఈ నాలుగైదేళ్ళు. ఆయనకి ఆయనకి పడక మరి వాళ్ళిద్దరికీ గిట్టక ఆ వెహికల్ నాదే నా పేరుతో ఉందని అతను వచ్చి తీసుకుపోవటం జరిగింది.
మీ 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 హెల్త్ కూడా బాగలేదు, స్లోగానే చిన్నగానే మాట్లాడండి.
ఆ వెహికల్ని ఆయన తీసుకొని పోవటం జరిగింది. ఆయన పేరుతో ఉంది కాబట్టి మనం ఏం అనలేకపోయినాం. డబ్బేమో నేనే పెట్టాను ఆ వెహికల్కి. మరి ధర్మం అట్టు ఉంది, ఏం చేస్తాం, నా పేరుతో ఉంది కాబట్టి నాదే వెహికల్ అన్నాడు. సరే, ఇంక పోలీసులు కూడా ఇంకేం అనలేకపోయినారు, పంపించేశారు.
మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
ఎమ్మెల్యే పదవి నేను ఆ రోజే చెప్పిన, మూడు నెలల కిందట నన్ను సస్పెండ్ చేసినప్పుడే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి నా రిజగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తే చేసేటట్టయితే నేను చేస్తానని చెప్పినాను. మరి నేను మరి ఎలక్షన్ వచ్చేటట్టు మీరు నాది యాక్సెప్ట్ చేస్తే నేను రెడీ అన్నాను. మరి దానికి ఎవరు కూడా ఆన్సర్ చేయలేదు. మళ్ళీ నేను అన్న తర్వాత నెలకు కూడా నాకు దానికి రిప్లై లేదు, ఆన్సర్ లేదు. మరి నేను నేను ప్రైమ్ టీవీకి చెప్పాను, ఇంకా కొన్ని టీవీలలో చెప్పాను, మోకు ఉమ్మడిన నాలుగైదు టీవీలు వస్తే కూడా వాటిల్లో కూడా నేను మాట్లాడటం జరిగింది.
ఎవరు చెప్పారు మీరు రిజైన్? అంటే మామూలు చెప్పేదంటే చంద్రశేఖర్ రెడ్డి రేపు మళ్ళీ ఎలక్షన్ వచ్చినంత వరకు ఆ పదవి మాత్రం వదులుకోడు, అట్నే ఉంటుంది, ఆయన ఊరికనే మాటలే అంటారు.
అది అది తప్పు. నేను ఆ రోజే రాజీనామా చేస్తాను, మీరు యాక్సెప్ట్ చేసేటట్టయితే మీ నోటుగుండా రానిండి, యాక్సె యాక్సెప్ట్ చేస్తాము అనే పదం ఏ పొలిటికల్ లీడర్తో ఆ పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళు మంత్రి కానీ ఇంకో ఆయన ఇంకో ఆయన ముఖ్యమంత్రి కానీ చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. దానికి ఎవరు కూడా రిప్లై లేదు. మరి ఇప్పుడు దాకా కూడా రిప్లై లేదు.
నెక్స్ట్ ఏం సార్ మీ రాజకీయ ఫ్యూచర్ నెక్స్ట్ ఏంటి? టీడీపీ లేదంటే జనసేన, బీజేపీ?
నెక్స్ట్ రాజకీయ పరిస్థితి, నా ఆరోగ్యాన్ని చక్కబెట్టుకొని నేను ఆరోగ్యంగా అన్ని విధాలా గట్టిగా ఉన్నప్పుడు నా రాజకీయం ఎక్కడికి పోదు. ఉదయగిరిలో నాకన్నా మించినటువంటి మగోడు లేడు, నాకన్నా మించినట్టు పొలిటికల్ లీడర్ లేడు. ఎప్పుడైనా నేను ఉదయగిరికి తగినటువంటి వ్యక్తిని, ఏనాడైనా సరే ఉదయగిరి ప్రజలు నన్ను అంగీకరిస్తాడు. ఆయనే మగోడు, ఆయనే కావాలి ఎమ్మెల్యే అని కోరుకునేటటువంటి ఉన్న వాళ్ళు ఉన్నారు. దానికి తగిన సమయంలో తగినట్టు వంటి పార్టీలో నేను మరి ఆ అధికారాన్ని తీసుకొని ఖచ్చితంగా నా లీడర్షిప్ను నేను బాగా చూపిస్తాననేది కూడా నా యొక్క ఉద్దేశం.
అయితే మీరు ఇప్పుడే నేను రాజకీయాల్లో మళ్ళీ ఏ పార్టీలో పోవాలనేది నిర్ణయించుకోలేదు, హెల్త్ గురించి చూసుకుంటున్నా అంటున్నారు. అయినా ఇప్పుడు మీరు రోజు ఒక మండలం నాయకులతో ఎందుకు చర్చ జరుపుతున్నట్టు?
నేను నేను ఇప్పుడు కూడా ఎమ్మెల్యేని, నేను ఎమ్మెల్యేని కాబట్టి నేను పిలిస్తే లీడర్లంతా వస్తారు, నా ఆరోగ్యాన్ని విచారిస్తున్నారు, నా మంచి చెడ్డ విచారిస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటని అడిగేవాళ్ళు అడుగుతున్నారు. నేను వాళ్ళకు కూడా నచ్చ చెప్తున్నాను. నెక్స్ట్ స్టెప్ మీకు త్వరలోనే చెప్పబోతున్నాను, చెప్తాను, మనం అందరం కలిసి ఒక పార్టీకి చేయాలా అని చెప్తున్నాను. నాతో ఉన్నటువంటి వాళ్ళు, నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా మేము మీ వెంటే ఉంటాము అని చాలా వరకు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా అదే జరుగుతుంది.
అంటే మీరు అప్పుడప్పుడు చెప్తా ఉన్నారు నెక్స్ట్ కొత్త గవర్నమెంట్ వస్తుందని. అంటే కొత్త గవర్నమెంట్ అంటే ఏంటి, ఏ పార్టీ?
మీకే తెలుసు, ఇప్పుడు ప్రస్తుతం జరిగే పరిస్థితుల్లో ప్రజల యొక్క మనోభావాలు తెలుసు, పరిపాలనా విధానం తెలుసు, ఎట్లా జరుగుతుంది రాష్ట్రంలో, రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందింది, ఎలా అభివృద్ధి చెందకుండా పోయింది, అభివృద్ధి అంటే ఏంటి అని చదువుకున్నటువంటి వాళ్ళు అధికారులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అందరికన్నా ముఖ్యమైనటువంటి టీచర్ బృందం రాష్ట్రంలో అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మీరు అందరూ కూడా చూశారు, ప్రతిదీ కూడా ఎంత నష్టపోతున్నామో, రాష్ట్రం ఎంత నష్టపోతుంది అనేది కూడా చెప్తున్నారు. దాన్ని బట్టి ఏ పార్టీ ముగ్గులో ఉంటే ఆ పార్టీకి ప్రజలు ఓటేస్తారు, ఖచ్చితంగా ఆ పార్టీని గెలిపిస్తారు.
సార్, ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎన్నికల్లో పోయే ముందు కొన్ని ఉదయగిరి నియోజకవర్గం కొన్ని హామీలు ఇచ్చారు, అయితే కొన్ని జరగలేదు.
సార్, ఎలక్షన్కి పోయే ముందు హామీలు ఇచ్చింది కరెక్టు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వంలో జీతాలకే డబ్బులు లేని పరిస్థితులు వచ్చినాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు, శాలరీస్ కూడా లేక. ఆ పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నేను మూడు నాలుగు తూర్లు ముఖ్యమంత్రి గారిని కూడా కలవటం జరిగింది. ఆ సమయంలో నాకు ఉదయగిరి అభివృద్ధిని గురించి లెటర్లు తీసుకుపోయి సమర్పించుకోవటం జరిగింది. అదే కాకుండా రివ్యూ మీటింగ్లో కూడా ఫలాని ఫలాని నా నియోజకవర్గం చేయాలా అని చెప్పి అడగడం జరిగింది. అందులో భాగంగా వెలుగొండ ప్రాజెక్టు అభివృద్ధి అయితేనేమి, టూరిజంలో ఉదయగిరి కొండ మీదకి టూరిజం డెవలప్మెంట్ అయితేనేమి, అదే కాకుండా రోడ్లు అయితేనేమి, రోడ్లలో నా హయాంలోనే నేనే ప్రయత్నం చేశాను. కావలి టు సీతారాంపురం రోడ్డు టెండర్లు అయిపోయినాయి. అది నేను నూటికి నూరు పాళ్ళు కష్టపడినాను, వచ్చింది. టెండర్లు పిలిచారు. ఒక బిట్టేమో పూర్తిగా వస్తుంది, రెండో బిట్టు కూడా మన టెండర్ అయింది, ఎవరికో వచ్చిందని చెప్పినారు, అది కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇవన్నీ నేనున్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే. రోడ్లలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను రోడ్లు బాగా వేయించినటువంటి ఎమ్మెల్యేని జిల్లాలే కల్లా. ఇప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమం ప్రతిదీ కూడా నేను డెవలప్మెంట్ యాక్టివిటీస్లో అడ్వాన్స్గా నేను తెలుసుకొని, ఇంజనీర్లు అందరు తెలుసు కాబట్టి ఫలాంది ఫలాంది అభివృద్ధి చేస్తే రాష్ట్రం మన నియోజకవర్గం బాగుపడుతుందని అవగాహన ఉంది కాబట్టి అవన్నీ కూడా అడుగుతున్నాను. అడిగితే ఉపయోగం ఉంది. పరిపాలకులు డెసిషన్ తీసుకొని దాన్ని ఆ ప్రాజెక్టుని ఇస్తే ఆ ప్రాంతం బాగుపడుతుంది, అభివృద్ధి చెందద్ది. మరి డబ్బులు లేవు, చేతిలో కాసులు లేవు, కాబట్టి ఏమి చేయలేము, అవి ఎండిపోవాల్సిందేను, మీరు అట్లా చెప్పుకోవాల్సిందే, మీరు అట్లా లెటర్లు ఇచ్చుకోవాల్సిందే, మేము వినాల్సిందే, అవి దా బుట్ట దాఖలు అయిపోవాల్సిందే అనే పద్ధతిలో జరిగినాయి. మరి దాన్ని బట్టి ప్రజలే నిర్ణయం తీసుకుంటారు. రేపు ప్రభుత్వం ఎలక్షన్లు వస్తే ప్రజలు తీసుకుని నిర్ణయాన్ని మనమందరం కట్టుబడి ఉండాలా. తప్పకుండా ప్రజల యొక్క నిర్ణయమే ఖచ్చితంగా ఆ పార్టీకి ఏ పార్టీకైనా మరి పురోగతి.
సార్, మేకపాటి ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి కుటుంబానికి నలభై సంవత్సరాల చరిత్ర ఉంది. మీ హయాంలోనే అనుకుంటా అప్పుడు రాజశేఖర రెడ్డి ఒక ఆ ట్యాంక్ బండ మీద శిలాఫలకం చేశారు, సీతారాంపురం సాగర్ డ్యామ్ మీద. ఎందువల్ల అది ఇంకా నత్తనడక నడుస్తుంది?
సార్, దాని గురించి నేను చాలా లెటర్లు ఇచ్చాను సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత. అది నాన్నగారు వేసిపోయిందండి, మరి దాన్ని కథే అనుకోవటం లేదు, ఆ సీతారాం సాగర్ కథే అనుకోలేదు, దానికి ఒక కనీసం భూమి పూజ కూడా చేయలేదు. మళ్ళా ఆయన వేసిపోయినాడు. వెలుగొండ ప్రాజెక్టు నత్తనడక నడుస్తుంది, దాన్ని కాస్త మా ప్రాంతానికి మేలు జరగాలంటే దాన్ని మరి స్పీడప్ చేయమని చెప్పి అడగటం జరిగింది. అడుగుతున్నా కానీ విన్నారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసినారు, అట్టనే పడి ఉంది.
అంటే ఫార్టీ ఇయర్స్ చరిత్ర ఉంది ఉదయగిరి నియోజకవర్గం. ఒక రకంగా అనుకుంటే మీ బ్రదర్ కావచ్చు, మీరు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి మీ చేతుల నుంచి వేరే చేతులకి వెళ్ళిపోయినట్టేనా?
అది నాకు తెలియదు బాస్, అది మా చేతుల నుంచి ఏమో ఆ పార్టీ యొక్క భవిష్యత్తు అంతే.
Okay, thank.